బాలికల గురుకులంలో విద్యార్థినిని విచక్షణారహితంగా కొట్టిన వార్డెన్. భూపాలపల్లిలోని ఎస్సీ బాలికల గురుకులంలో విద్యార్థిని తన రూమ్కి పిలుచుకొని కర్రతో ఇష్టం వచ్చినట్లు కొట్టిన వార్డెన్ భవానీ. ప్రతిరోజు ఇలాగే తమను ఏదో ఒక సాకు చూపించి కొడుతుందని విద్యార్థుల ఆవేదన. విద్యార్థులను విచక్షణ రహితంగా కొడుతున్న వార్డెన్పై చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందు విద్యార్థి సంఘాలు ఆందోళన. కలెక్టర్ సమగ్ర విచారణ జరిపించి వార్డెన్ను సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్.
మేడం మాట్లాడమని మేడం కాలు మేడం.
ఇట్లా మరి ఇట్రా ఇట్రా.
దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం.
నీ అవతారం ఎలా ఉంది? నువ్వు గుళ్ళో ఉండొచ్చినావా?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, నేను గుడికి తప్ప ఎటు పోలేదు మేడం, ప్లీజ్ మేడం.
అమ్మతోడు అనిపించడానికి సిగ్గు అనిపించట్లేదా? ఇట్రా, నువ్వు ఇట్రా,
దండం పెడతా మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం,
నువ్వు ఫస్ట్ ఇట్రా. హలో, ఏ పో, ఏ ఎప్పటికి నీదో కథ.
please madam, please madam, కాళ్ళు మొక్కుతా మేడం, దండం పెడతా. ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ఇంకెప్పుడు వెళ్ళను మేడం.
మరి ఎందుకు వెళ్ళదు? పొద్దున్న తొమ్మిదింటికి నుండి ఇప్పటిదాకా ఏం చేసి వచ్చినావు?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు గుడి అమ్మ తోడు
ఏం చేసి వచ్చినావు? నీకు టైం తెలియలేదా? నువ్వు ఎగ్జామ్ కానీ చెప్పిపోయినావు కదా, ఎగ్జామ్ కానీ చెప్పిపోయావు కదా, చెప్పిపోయావు కదా హాస్టల్లో ఎగ్జామ్ ఎన్నింటికి అయిపోతుంది?
మేడం.
పన్నెండింటికి అయిపోతుంది. మరి ఎగ్జామ్ అయిపోయే టైంకి మళ్ళీ హాస్టల్లో ఉండాలని సోయి లేదా నీకు?
అమ్మ ఇంకెప్పుడు వెళ్ళ మేడం. అమ్మ తోడు మీకు అస్సలే మాట్లాడు, అస్సలే వెళ్ళ మేడం, వెళ్ళ మేడం, వెళ్ళ madam, please madam, please madam, please madam, please madam.
నువ్వు ఇట్రా ఫస్ట్ ఇట్రా.
అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం, దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
నీకు ఎట్లా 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 నీకు ఎట్లా సిగ్గులేదు? ఎట్లా సిగ్గులేదు నీకు? ఎట్లా సిగ్గులేదు చెప్పు నీకు?
అమ్మ తోడు, అమ్మ తోడు మేడం, ఏం పడలేదు మేడం.
పోయి ఏం చేసి వచ్చినావు? పండు వచ్చినావా వాడి దగ్గర? పండు వచ్చినావా?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, ఇంటికి పిలిపించుకున్న అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం,
ఇంటికి పిలిపించుకున్న దానివి నువ్వు. ఇంటికి పిలిపించుకున్నప్పుడు తెలియలేదా నేను ఎంత టెన్షన్ పడుతున్నా, ఎంత టెన్షన్ పడుతున్నా నేను హాస్టల్లో నువ్వు లేవని తెలిస్తే ఎంత టెన్షన్ పడుతున్నా.
అమ్మ తోడు, అమ్మ తోడు మేడం,
నీ నీటకు నువ్వు పోయి వస్తే నీకేమన్నా అయితే నా పరిస్థితి ఏంటి? నీ నీటకు నువ్వు పోయి వస్తే నా పరిస్థితి ఏంటి చెప్పు? నా పరిస్థితి ఏంటి?
అమ్మ తోడు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం, please madam, ప్లీజ్ మేడం, ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
నా జాబ్ పోతుంది కదా, పోతుందా లేదా? మరి నీకు ఎట్లా సిగ్గులేదు ఇంకా? ఎట్లా సిగ్గులేదు? దొంగ ముండా, సిగ్గులేదానా? పోయి ఇంకా సోయి సొమ్ము లేకుండా ఉండొచ్చిందట. ఏమనిపించట్లే? చెప్పు తీసి కొడతా.